ఆర్తాక్రందన రక్షణాయ కలితం భస్మాంగమాసాంబరం శూలం బిభ్రతమీశ్వరం ప్రకటితం చోరౌఘ సంహారిణం శ్రీదత్త ప్రథమావతారమనుజం పీఠీపురీ సంచరం శ్రీపాదం ప్రణమామి వల్లభపరం శ్రీపాద ధూళేః కణః. ఆర్తులు ఆక్రందించగనే శూలమును ధరించి భస్మాలంకృతుడై దిగంబరుడై చోరులను సంహరించుటకు ప్రకటితమైన ఈశ్వరునిగా కనపడినవాడును శ్రీదత్తుని మొదటి నరావతారమును పిఠాపురమున సంచరించువాడును శ్రీపాదవల్లభుని వారి శ్రీపాద ధూళికణమగు నేను ప్రణమిల్లుచున్నాను. రురోదకాచిత్తనయే విమూఢే ముమూర్షురే నామవతి స్మ తస్మై ప్రదాయ విద్యాః క్షణమేవ యస్తం శ్రీపాదదత్తం శరణం ప్రపద్యే. ఒకానొక స్త్రీ మూఢుడైన తన పుత్రుని గురించి చింతించుచు మరణించదలచి ఏడ్చెను. ఆ పుత్రునికి క్షణకాలములో సమస్త విద్యలను అనుగ్రహించిన ఆ శ్రీపాదదత్తుని శరణము పొందుచున్నాను. వందే ముండితమస్తకావృతల సత్కాషాయ వస్త్రాంచలం రుద్రాక్షస్రజమాదధానమురసా సాక్షాన్మహాశంకరం శ్రీపాదాదపరావతారమవనా వేతం తనుం మానుషీం సంన్యస్తం నరసింహపూర్వక సరస్వత్యాఖ్య యోగీశ్వరం. క్షౌరము చేయించిన తలపై కాషాయ వస్త్రము యొక్క అంచును చుట్టినవాడును, వక్షస్థలమున రుద్రాక్షమాలను ధరించినవాడును, సాక్షాత్తు మహాశంకరుడును, శ్రీపాదవల్లభుని తరువాత మానుషతనువునాశ్రయించిన రెండవ అవతారమును అగు సన్యాసి అయిన నరసింహ సరస్వతి అను పేరుగల యోగీశ్వరుని నమస్కరించుచున్నాను. భిక్షాం సాకదళాం సమర్పణకృతాం భుక్త్వా దరిద్రేణ తాం ఉత్పాట్యాంగణశాకపత్రలతికాం యాతే యతీశే త్వయి తన్మూల ప్రతిరోపణాయ ఖననారంభే తు కుంభద్వయం సౌవర్ణం సధనం సమీక్షితమహో పూర్వాసనే వారిద. ఒకానొక దరిద్రుడు కేవలము ఆకుకూరను వండి భిక్షగా సమర్పించగా దానిని భుజించిపోవుచు ఆ ఆకుకూరనిచ్చిన తీగను పీకివేసి యతీశ్వరుడైన నీవు వెడలిపోవగా ఆ దరిద్రుడు బాధపడి ఆ ఆకుతీగెను మరలా పాతిపెట్టుటకు అచట త్రవ్వగా ధనముతో కూడిన సువర్ణ భాండద్వయము కనిపించినది. అహో, నీవు మొదట పిడుగునిచ్చి తరువాత చల్లని వాననిచ్చు మేఘము కదా.